Palamaner పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద బొమ్మరాజుపల్లి గ్రామానికి చెందిన గురుమూర్తి మీడియాతో మాట్లాడుతూ, తాను టైలర్ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నానని, ఇల్లు కట్టుకోవడానికి చెప్పి 4 లక్షల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో జమ చేసి పెట్టాను. నా అకౌంట్ నుండి ఎవరో 2 లక్షల రూపాయలు డ్రా చేసినట్లు నాకు మెసేజ్ రావడంతో ఆందోళన చెంది పలమనేర్ పోలీసులకు ఫిర్యాదు చేశాను. దయవుంచి నా డబ్బును నాకు తిరిగి ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను. ఘటనపై నిజ నిజాలు పోలీసులు దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
గుమ్మరాజుపల్లి గ్రామంలో ఉండే గురుమూర్తి, నా పేరు గురుమూర్తి. ఇట్లా ఇల్లు డబ్బులు అకౌంట్లో 4 లక్షలు పెట్టుకున్నాను. టైలర్ పని చేసుకుని ఏదో ఇల్లు కట్టుకోవాలని ఏదో దీంట్లో మిస్టేక్ కట్ అయిపోయింది, ఏదో కట్ చేసుకున్నారు. ఆ డబ్బులు నాకు తిరిగి ఇచ్చాల్సిన కోరుతున్నా.
ఎప్పుడు కట్ అయింది?
16 రూపాయలు అవుతుంది. 2 లక్షలు, 2 లక్షలు కట్ అయింది. 16 రూపాయలు అవుతుంది. 2 లక్షలు, 2 లక్షలు కట్ అయింది. 4 లక్షలు నుండి 2 లక్షలు కట్ అయిపోయింది. కంప్లైంట్ ఇచ్చేకి వచ్చినాము. అకౌంట్ అంటే.